రాజుల రాజుగా వస్తాడయ్యా. యేసే దేవుడు ఎరుగవయ్యా, రాజుల రాజుగా వస్తాడయ్యా. నమ్మిన వారిని చేర్చును పరమున, నమ్మని వారికి నరకమేగా. నమ్మిన వారిని చేర్చును పరమున, నమ్మని వారికి నరకమేగా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం ప్రభుదినం కనుక మేము పగలంతా మందిరంలో ఆరాధన జరుపుకుని సాయంత్రం సమయంలో పురవీధుల్లో సువార్త ప్రకటించడానికి మేము బయలుదేరాము. కనుక దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆ దేవుడు దేవునికి నరునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారని బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తుంది. కనుక మనము ఈ లోకంలో ఉన్న దేవుణ్ణి మనం విమర్శించకూడదు, హేళన చేయకూడదు. దేవుడు ఒక్కడే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుని అది కోడెల రక్తం వల్ల గొర్రెల రక్తం వల్ల కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే నీ కొరకు నా కొరకు తన ప్రాణం పెట్టి రక్తం కార్చినటువంటి ఈ విధంగా పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఆ విధంగా పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానించుకుంటూ అనేకమైనటువంటి లోతు మర్మాలను తెలుసుకుంటూ పరిశుద్ధ ఏది న్యాయమో ఏది అన్యాయం అనేది మనం గ్రహించుకుని ఈ లోకంలో జీవించాలి. అలాంటప్పుడే దేవుడు స్పష్టంగా తెలుసుకుంటాడు. హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది. దాన్ని గ్రహించే శక్తి నీకు నాకు ఎవరికీ లేదు. ఈ వైద్యులకు కూడా ఆ హృదయ ఆలోచనలు తలంపులు ఎరగదు. కనుక ఆ దేవుడికి ఒక్కడికే తెలుసు. కనుక ఆ దేవుడు నిజ దేవుడు ఎవరా అని తెలుసుకుని మనం ఆ ద్వారా తెలుసుకుని మనం నడుచుకుంటే దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడతాడు, మార్గాలు చూపిస్తాడు, అన్ని విషయాల్లో కూడా ముందుకు సాగటానికి మనకి తోడ్పడతాడు. దేవుడు ఏమాత్రమును విడిచిపెట్టే దేవుడు కాదు. చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు. లోకమును ఎంతో ప్రేమించాడు. నిన్ను నన్ను ఆయన దగ్గర ఏ భేదమును లేదు. ఉండవారు లేనివారు, పేదవాడు ధనికుడనే ఏ భేదము లేదు. అందరూ సమానులే దేవుని వద్ద. కనుక మన అందరము దేవుని సన్నిధిలో ఉండి మెలగాలని, ఈ విధంగా సువార్త ప్రకటించమని ఆనాడు దేవుడు తన శిష్యులకి తెలియపరిచిన విధంగా మేము కూడా అదే విధంగా ఈ లోకంలో శిష్యులకి అయి ఉండి మేము సువార్త ప్రకటిస్తున్నాం. ఈ సువార్తను అంగీకరించి మీ హృదయంలో దేవుణ్ణి చేర్చుకుని యేసు ప్రభు నిజమైన దేవుడు, నేనే మార్గము సత్యము జీవమునై ఉన్నానని తెలుసుకుని గ్రహించి మీ నోటితో ఒప్పుకుంటే మన పాపాలు క్షమించబడతాయి, మనం పవిత్రపరచబడతామని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ఈ విధంగా.
ప్రార్థన చేసి.
పరలోక తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభా. ఎంతవరకు తండ్రి దాసుని ప్రభా మాట్లాడుతూ వచ్చిన మాటలు బట్టి స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ పర్వదిల్లో నేను ప్రభా మోసుకొని వెళ్తుండగా మీరు సహాయం చేస్తూ రావాల్సిందిగా కోరుచున్నాం. ఎవరైతే నీ మాటలు వింటూ వచ్చినారో వాళ్ళు కార్యం జరిగిస్తూ రండి. వారిలో కూడా నీ యొక్క ఆత్మ కార్యమును జరిగించి నూతన ఉద్యమం మీరు దయచేస్తూ రావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకెవరైతే తండ్రి ప్రభా ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టనష్టాల్లో, వ్యాధి బాధల్లో ఉన్నారో, తండ్రి ప్రభా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, తండ్రి ప్రభా అనారోగ్య సమస్యలతో ఉన్నారో వారందరూ జ్ఞాపకం చేసుకొని వారికి విడుదల దాయచ్చు. తండ్రి ప్రభా వాటి ఆ ప్రతి విధమైనటువంటి బాధ నుంచి మీరు వారికి విడుదల అనుగ్రహిస్తూ రావాల్సిందిగా కోరుచున్నాం. దేవా, నెమ్మది లేని వారికి నెమ్మది, తండ్రి ప్రభా దాన్ని శాంతి సమాధానం లేని వారికి శాంతి సమాధానం మీరు అనుగ్రహించి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని ముందుకు వెళ్తుండగా నీ సన్నిధి మాతో కూడా ఉంచమని కోరుకోవచ్చు. యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.